Praise the Lord.
మీ అందరికీ మా వందనములు.
ఈ దినమందున మనము పరిశుద్ధ గ్రంథముల వివరణ గురించి తెలుసుకుందాము.
పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 66 గ్రంథములు ఉన్నాయి.
ఈ 66 గ్రంథములు రెండు భాగాలుగా విభజించబడ్డాయి, పాత నిబంధన అలాగే కొత్త నిబంధన.
పాత నిబంధనలో 39 గ్రంథములు, అలాగే కొత్త నిబంధనలో 27 గ్రంథములుగా విభజింపబడ్డాయి.
ఈ దినమందున మనము పాత నిబంధనలో కొన్ని గ్రంథముల గురించి తెలుసుకుందాము. గ్రంథము, గ్రంథకర్త, అలాగే ఏ సంవత్సరంలో వ్రాసారో కూడా తెలుసుకుందాం.
మొదటి గ్రంథం ఆదికాండం.
గ్రంథకర్త మోషే గారు.
ఈ గ్రంథాన్ని క్రీస్తు పూర్వం 1400 సంవత్సరంలో రాశారు.
గ్రంథం నిర్గమకాండం.
గ్రంథకర్త మోషే గారు.
ఈ గ్రంథాన్ని క్రీస్తు పూర్వం 1400 సంవత్సరంలో వ్రాశారు.
గ్రంథము లేవీయకాండము.
గ్రంథకర్త మోషే గారు.
క్రీస్తు పూర్వం 1400 సంవత్సరంలో రాశారు.
గ్రంథం సంఖ్యాకాండం.
గ్రంథకర్త మోషే గారు.
ఈ గ్రంథాన్ని క్రీస్తు పూర్వం 1400 సంవత్సరంలో వ్రాశారు.
గ్రంథం ద్వితీయోపదేశ కాండము.
గ్రంథకర్త మోషే గారు.
ఈ గ్రంథాన్ని క్రీస్తు పూర్వం 1400 సంవత్సరంలో రాశారు.
ఈ దినమందున మనము కొన్ని గ్రంథముల గురించి తెలుసుకుందాం.
అలాగే రేపటి దినమందున మరికొన్ని గ్రంథముల గురించి తెలుసుకుందాం.
మీ అందరికీ మా వందనములు.